పశ్చిమ బెంగాల్ ఎన్నికల మీద సీరియస్ ఫోకస్ పెట్టిందా భారతీయ జనతా పార్టీ? ఎంతగా అంటే మమతా బెనర్జీ సైతం భయపడేలాగా. ఇప్పుడు అదే అంటే అక్కడ ఓటర్ల జాబితాను మార్చేస్తున్నారు అంటూ మమతా బెనర్జీ ఫైర్ అవుతున్నారు. పశ్చిమ బెంగాల్ ఓటర్ జాబితాలో భారీగా అవకతవకలు జరిగాయి అంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత మమతా బెనర్జీ తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. విపక్ష బీజేపీ ఎన్నికల సంఘం అండతో ఇతర రాష్ట్రాల నుంచి జనాన్ని తీసుకొచ్చి ఓటర్లుగా చేర్పిస్తోంది అంటూ ఆమె కీలక ఆరోపణలు చేశారు. నకిలీ ఓటర్లను తక్షణమే తొలగించాలని, ఓటర్ల జాబితాలో తప్పులను సరిదిద్దాలని సూచించారు. లేకపోతే ఎన్నికల సంఘం కార్యాలయం ఎదుట నిరవధిక దీక్షకు దిగుతానని హెచ్చరించారు. అంటే ఒక రకంగా బోర్డర్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితి గతంలో ఉంది. పక్క రాష్ట్రాల నుంచి ఇప్పుడు తిరుపతి ఆ ప్రాంతాల్లో తమిళనాడు నుంచి, లేదంటే ఇటు అనంతపురం అటు కర్ణాటక నుంచి, ఈ బోర్డర్స్లో ఇటు తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఓటర్లను తీసుకొస్తారు అనేది. ఇప్పుడు ఇక్కడ కూడా అంటే ఏ రాష్ట్రంలోనైనా ఈ ఇబ్బంది ఎన్నికలకు ముందు ఉంటుంది. అలాగే ఆ అనుమానం కూడా ఉంటుంది, అది నిజంగా జరుగుతుంది లేదు. అలాగని చేయాల్సి వస్తే అన్ని పార్టీలు చేస్తాయి. అన్ని పార్టీలు ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ చేస్తుందో ప్రతిపక్షంలో ఆ పార్టీ కూడా చేస్తుంది మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు. కాకపోతే ఇప్పుడు అదే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అదే అనుమానం వ్యక్తం చేశారు. కాకపోతే గతంతో పోలిస్తే బీజేపీ యాక్టివిటీ పెరిగింది. ఢిల్లీలో ఎప్పుడైతే గెలుపు సాధించిందో, విజయం సాధించిందో భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు రేపు జరగబోయే పశ్చిమ బెంగాల్ ఎన్నికలు కానీ, లేదంటే తర్వాత జరగబోయే తమిళనాడు ఎన్నికలు కానీ, రేపు జరగబోయే బీహార్ ఎన్నికలు కానీ, వీటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి విమర్శలు తెర మీదకి రావడం సహజమే. నిజంగా ఓటర్ల జాబితాలో కనుక ఇలాంటి గోల్మాలు జరిగితే మాత్రం ఇమీడియట్గా ఎన్నికల సంఘం సీరియస్గా యాక్షన్ అయితే తీసుకోవాలి.